అండి శుభ్రంగా కడుక్కున్నానండి. డ్రాగన్ ఫ్రూట్స్ అండి, యాపిల్ అండి, ప్లమ్ అండి, అమృత్ అండి, ముసంబి అండి, దానిమ్మ గింజలండి. ఈ 5 రకాలతోని జామ్ చేసుకుని ఉంచుకుందామండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీలో మనకి బ్రెడ్లో రాసుకోవటానికి, పౌరుట్లో రాసుకోవటానికి పనికొస్తాయి. కట్ చేసుకుని పీసుల కింద గిన్నెలో వేసుకోవాలండి. యాపిల్ కూడా కోస్తాం, అన్నీ కోసుకుంటామండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా కోసుకుంటున్నాం. దీన్ని బట్టి కలర్ నాకు తెలిసి అక్కర్లేదు అనుకుంటున్నానండి. ఎందుకంటే అండి అయితే బీట్రూట్ వేసుకునే వాళ్ళు అండి కలర్ కోసం, ఇప్పుడు ఇంకా అక్కర్లేదండి దీనికండి. ఇదిగోండి అండి ముసంబితో సహా అన్నీ వేసామండి. కొద్దిగా దానిమ్మ గింజలు కూడా వేసుకుంటున్నామండి, అనారండి. ఇదిగోండి కేజీకి 600 గ్రాములు పడుతుందండి తీపండి. పంచదార వేసుకుంటే నేనైతే పట్టిక బెల్లం సగం కొంచెం బెల్లం వేసుకుంటాను, రెండు కలిపండి. ఇంట్లో కదండి మాకు అందుకనేసండి. మార్కెట్ లెక్కల ప్రకారం 1 కిలో ఫ్రూట్స్ అయితే 150 గ్రామ్ 160 గ్రామ్ తక్కువ. 150 గ్రామ్ అయితే थोड़ा चीनी कम होता అండి. 160 గ్రామ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇది వేసుకుని 100 గ్రామ్ అండి వేసి నేను. ఇదిగోండి నేనైతే 50 గ్రాములు బెల్లం వేసుకుంటున్నానండి. ఇగో లైట్గా నీళ్ళు వేద్దామండి. ఇందులో నీళ్ళు వచ్చేట్టు ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోకూడదండి. ఇదిగోండి కొద్దిగా దాల్చిన చెక్క ముక్క వేస్తున్నానండి. ఇది మొత్తం అంతా ఉడికిన తర్వాత తీసేసుకోవచ్చండి, మరి ఏం పర్వాలేదండి. కొంచెం ఫ్లేవర్ దాని స్మెల్ బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇది ఇంట్లోకే చేసుకుంటున్నామండి, బయటకి ఇవ్వటానికి కాదండి. మా ఇంట్లో అయిపోయింది జామ్ అండి, అంత చేస్తున్నానండి. ఇదిగోండి బెల్లం ముక్కలు కొట్టేసాను, పొడుగు లేదండి, పాత బెల్లం అండి. నీరు వస్తుందండి. దగ్గరికి అవ్వటం అంటే ఇది ఉడికిపోవాలండి. ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి, గొజ్జు తీసేసి. ఇదిగోండి ఇవి కూడా కరిగిపోతాయండి. 160 గ్రాములు కేజీ పళ్ళుకి అయితే సరిపోతాయండి, 150 160. చూసారండి దానిమ్మ గింజలు, డ్రాగన్ ఫ్రూట్స్. ఇదిగోండి నిమ్మకాయ పిండుతున్నానండి, సిట్రిక్ యాసిడ్ మానేసి. కొద్దిగా పులుపు వస్తే దాని టేస్ట్ మారుతుందనండి, వేస్తారండి ఇది. ఇదిగోండి ఫ్రూట్స్ అన్ని ఇది అయిన తర్వాత ఉడికిన తర్వాత మిక్సీ పట్టేసామండి. ఇగో చల్లారిన తర్వాత వడకడతాం కూడా అండి.
చల్లారిన తర్వాత పెట్టుకున్నామండి.
ఇదిగోండి దీని దగ్గరికి చేసుకోవాలండి ఇంకానే. ఇదిగోండి మిక్సీ పట్టి వడకట్టేసామండి. డ్రాగన్ ఫ్రూట్స్ చిన్న చిన్నవి కొద్దిగా కనపడుతున్నాయి కానీ కలర్ చూసారండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇదిగో ఇలాంటి మందపాటి గిన్నెలు వేసుకోవాలండి, ఎందుకంటే అండి మాడదండి. అయిపోయిందండి. ఇంకా కింద వేడి ఉంది కదండి, దానికి ఇంకా టైట్ అవుతుందండి. ఇదిగోండి నీరుంటే కనుకండి ఇది కొంచెం కిందకి జారు వచ్చేస్తుందండి. ఇదిగో చూసారు కదండి ఏ యాంగిల్లో ఉందో, రావట్లేదు అసలు అండి. అంటే పర్ఫెక్ట్గా మనకి కావాల్సిన సైజులో అయిపోయిందండి. ఇది రేపటికి చల్లారితే కనుక అప్పుడు మనం బాటిల్లో సేవ్ చేసుకోవచ్చు.